హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya Varma channel. కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసినప్పుడు ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మటుకు మర్చిపోవద్దు. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట, త్రీ అట్లా అవుతా ఉంది టైం అయితే. ఇంక పొద్దున్న అయితే ఈ శనక్కేపులు ఇంకా తెల్లగడ్డలు అయితే ఎండలో పెట్టేస్తున్నాను అనమాట. శనక్కేపులు ఏంటంటే ఇక్కడ ఎక్కువ వచ్చేసి చెన్నైలో వేయించినోటి వాడుతూ ఉంటారు వీళ్ళు ఎక్కువ. అది కాక ఎక్కువ శనక్కేపులు వాడరు మనం వాడినంత. వీళ్ళు ఏంటంటే కొబ్బరి అనమాట. ఏమన్నా మనం తాలింపు చేసుకుంటే పైన పొడి వేస్తాం కదా, అట్లా వీళ్ళు కొబ్బరి తురిమేది కొబ్బరి పొడి వేస్తారు. ఇంకా చట్నీలో కూడా కొబ్బరి చట్నీయే ఉంటుంది, మనలాగా శనగకేపుల చట్నీ అట్లా అంతా ఎక్కువ చేయరు. ఇంకా అందుకోసం వేయించినట్టే ఉంటాయి. అది ఆ వేయించినట్టు నాకైతే అంతగా నచ్చట్లేదు అనమాట. పచ్చిటి ఏంటంటే దొరకవు ఎక్కువ, ఎక్కడో రిలయన్స్ పెద్ద పెద్ద హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదా, అక్కడ మట్టుకుంటాయి అనమాట. ఇంకా దొరికినప్పుడు అయితే తెచ్చేసుకుంటా. ఇంకా తెల్లగడ్డలు కూడా ఇంకా ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం తెచ్చిన పెద్ద గడ్డలు, చైనా గడ్డలు లాగా ఉంటాయి కదా, పెద్దవి పచ్చిగడ్డలు వచ్చున్నాయి అనమాట. ఇప్పుడు ఇంకా అవి పచ్చిగడ్డలు ఉంటే ఎండలో పెట్టేసి ఇంకా ఒలుద్దాం అనేసి, అంటే అల్లం పేస్ట్ మటుకు కొంచెం పెద్ద టీ తెచ్చుకుంటాను అనమాట, వలచడానికి కష్టం కదా అనేసి. మామూలుగా తిరగబాతకైతే చిన్న టీ అనమాట. ఇంక ఇంతలో పని చేసుకుంటా అంటే ఇంకా కిందింటి వచ్చి ఊరి నుంచి వచ్చిందంట. ఇంకా టెంకాయలు ఇంకా మా సాంబార్కి మామిడికాయలు అయితే తెచ్చున్నది. ఆ టెంకాయలు నేను చెప్పాను కదా, ప్రతి దాంట్లో వీళ్ళు టెంకాయలు లేనిదే వాడరు అనమాట అసలు. నేను ఆ మూడుకాయలు ఏం చేయాలి, ఇంట్లో ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఒక కాయ చాలా రోజుల నుంచి ఇంకా ఫ్రిడ్జ్లోనే ఒక కాయ అయితే పెట్టేస్తున్నా. ఇంకా ఇంకా వాటిని కూడా ఎట్లా ఒకటి చేయాలి. ఇంకా ఇంకా తర్వాత ఇంకా స్కూల్ నుంచి పిల్లోళ్ళు వచ్చే లోపల ఏమైనా జ్యూస్ వేయిద్దాం అనేసి ఇంకా జ్యూస్కి అయితే ఇంకా దోసకాయ నాది. ఇంకా దో అంటే ఆశ ఏంటంటే వాటర్ మిలాన్ అసలు కరపచ్చకాయ అయితే అసలు తగలనే తగలదామా. ఇంకా జైకి అయితే ఇంకా చెప్పేసిపోయినాడు వెళ్ళేటప్పుడు, కరపచ్చకాయ అన్నది కదా కోసింది, నాకు ఆ జ్యూస్ వేయించేసి అనేసి. ఇంకా వాడికైతే ఇంకా కరపచ్చకాయ, వాడికి నాకు కరపచ్చకాయ, ఇంకా మా ఆయనకి ఆశకి వచ్చేసి ఇంకా దోసకాయ జ్యూస్ అయితే వేసేసేయాలన్నమాట. వస్తూ ఉంటారు, టైం అయిపోయింది. ఇంకా వాళ్ళ నాన్న ఇల్లు ఉన్నా అనమాట తీసుకురావడానికి అయితే. ఇంకా వచ్చే లోపలైతే ఇంకా మిగతా వాటి అయితే జ్యూస్ చేసి పెట్టేసామంటే వస్తాను తాగుతారు. ఇంక వాళ్ళు వస్తానే ఇంకా చేయడం అయితే ఇంకా అసలు కుదరదు, వస్తానే ఇంకా అది మా ఇది మా అని ఇంక ఎత్తుకుంటారు, నన్ను ఇంకా కిచెన్లోకి రానిరు అనమాట. ఇంకా గోధుమ పిండి అయితే కలిపి పెట్టేద్దాము అనేసి ఇంకా కలుపుతా ఉన్నా. ఇంకా చపాతీ చేద్దాము, నైట్కి అయితే పిండి లేదనమాట, పిండి బియ్యం పోసున్నా ఇంకా ఆడించుకోరావాలి. వారంలో ఒక నాలుగు రోజులు అయితే కంపల్సరీ ఇడ్లీ కానీ దోశ కానీ, అంటే ఇడ్లీ కూడా కొంచెం తక్కువే, దోశ అయితే కంపల్సరీ ఉండాల్సిందే. పిండి ఎప్పుడు ఫ్రిడ్జ్లో స్టాక్ ఉండాల్సిందే, అయిపోతే ఇది ఒక బేజారు, ఏం చేయాలా ఏం చేయాలా అనేసి అయితే. ఇంకా గోధుమ పిండి అయితే ఇంకా తీసేసి కలిపేస్తున్నాను అనమాట. కొంచెం ఉప్పు వేసేసి ఇంకా కలుపుతా ఉన్నా. దీంట్లో ఏంటంటే చాలా రోజులు అప్పుడు నేను చెప్పున్నా కదా, సిక్స్ మంత్స్ పైన అయిందనమాట. ఇది ఇడ్లీ రవ్వ తెచ్చున్నా, ఇది అయిపోనే అయిపోలే, ఏం చేస్తాను నాకు ఇది అది మామూలు రవ్వ అని తెచ్చినా అది ఇడ్లీ రవ్వ అనమాట. ఏం చేయాలో తెలియక ఎప్పుడైనా మామూలుగా మనం వడలు వేసుకుంటాం కదా, ఉద్దిపప్పు వడలు, ఉద్దిపప్పు వడలు లేకుండా ఇట్లా చపాతీ పూరి చేసినప్పుడు అట్లా దాంట్లోకి ఎట్లా ఒకటి అవగొట్టేస్తా ఉన్నాను అనమాట అప్పుడప్పుడు. లేకపోతే అరకిలో ప్యాకెట్ ఎప్పుడు అయిపోయింది, ఎంత వాడితే మటుకు యాడ్ అయిపోతుంది. ఇంక ఈ లోపల అయితే ఇంక పిల్లోళ్ళు వచ్చేస్తున్నారు. ఆ ఇడ్లీ రవ్వతో ఏమన్నా చేద్దాం అంటే వీళ్ళు రవ్వ ఇడ్లీ తినరు అసలు. ఇంకా ఇంకా ఏం చేస్తారో కూడా తెలియట్లే ఆ రవ్వతో, ఇంక ఇడ్లీ రవ్వతో ఏం చేస్తారు. ఇంకా ఇంక వచ్చేస్తున్నారు అనమాట. ఈ లోపల ఇంకా కలుపుతాను వచ్చినారు, మా చపాతీ వద్దు పూరీ చేయమా అంటున్నారు. నైట్కి ఎందుకు ఆయిల్ పూరీ వద్దులే అంటే ఆహా లేదు లేదు పూరీ చేసేసి అన్నారు. ఎట్లో వచ్చేసినారు కలిపి. లోపలే చపాతీ కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి కదా, అదే పూరీకి అయితే కానీ కొంచెం గట్టిగా కలిపేసుకోవాలి, లేకపోతే పూరీ పొంగవు. బాగా గట్టిగా పిండి గట్టిగా ఉంటేనే పూరీ బాగా పిండుతా పొంగుతుంది. ఇంకా అందుకోసం చపాతీకి అయితే ఒక రవ్వ ఇంకా ఆయిల్ వేసి కలిపేదాన్ని. ఇంకా ఆయిల్ ఏం వేయకుండా ఇంకా సాల్ట్ మటుకు వేసేసి కలిపేస్తున్నా. ఇంక వీళ్ళకైతే ఇంకా జ్యూస్ చేస్తున్నా, ఫ్రెష్ అయినాక తాగుతావా అంటే లే తాగేసి అప్పుడు ఫ్రెష్ అవుతాలే, టైర్డ్గా ఉన్నదంటే ఎక్కువైతే ఇంకా ఇంక అందుకోసం అయితే ఇంకా అంక వేసి చేసిన ఇంకా జైకి అయితే ఇంకా ఇది కరపచ్చకాయ జ్యూస్ అయితే వేస్తాను. ఐస్ వేసానా అంటే ఉంటే వెయ్యి లేకపోతే వద్దులే అన్నాడు. సబ్జా గింజలు నానబెట్టలేదా అనేసాం. సర్లే ఈసారి నానబెడతానులే ఇప్పుడు తాగేసిరా అంటా ఉండే. ఇంకా ఇంకొచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ ఫ్రెష్ అయ్యే లోపల ఏంటంటే ఇంకా బాక్సెస్ తీసుకెళ్ళినారు కదా, ఇవంతా క్లీన్ చేసేయాలి. పాపం ఎప్పుడు మధ్యాహ్నం తినుంటారు, మళ్ళీ స్మెల్ వచ్చేస్తాయి. ఎంత పెట్టినా కూడా మిగిలించకుండా తానే తారబ్బా వీళ్ళు ఎందుకు మరి. జై బాగా తినేసి వచ్చే కూడా ఈ మధ్య ఈ పిల్లని చూసి వాడు కూడా బాక్స్ మిగిలించుకొని వస్తా అన్నాడు. ఏంట్రా ఇట్లా చేస్తా అంటే మా తినాలనిపించట్లేదంట ఉండే. ఇంక వాళ్ళ నాన్న సరే వదిలేసి ఎండకే మనకే ఇట్లున్నది, ఇంక వాళ్ళకు ఇంక ఎట్లా ఉంటుందో సరే వదిలేసి అనేసి. ఆషి కన్నా కింద అంటే బ్లాక్స్ వేరే వేరే బ్లాక్స్లో ఉంటారు. ఆషి కన్నా కింద ఎయిత్ స్టాండర్డ్కి కింద కూర్చోబెడతారు, కానీ జై వచ్చేసి పైన అనమాట థర్డ్ ఫ్లోర్లో కూర్చుంటాడు. ఎక్కువ హీట్గా ఉందమ్మా ఇప్పుడైతే ఏసీలు కూడా వేయట్లేదంట వీళ్ళకి, చిన్నపిల్లలకి యూజ్ చేస్తున్నారు కానీ వీళ్ళకి వేయట్లేదంట ఏసీ కూడా. అండ్ సర్లే నాన్న నేను చెప్తాలే ఏమని చెప్తాలే అని చెప్తాను. ఫ్యాన్లు మటుకు వేస్తాను. కానీ స్కూల్లో చాలా చెట్లు అంతా స్కూల్ మా చెట్ల మధ్యలో స్కూల్ ఉంటే చల్లగా ఉంటుంది. కానీ వీళ్ళకేంటో మరి అప్పుడప్పుడు ఉక్కగా ఉన్నది మా ఎండ లేకుండా ఏంటది అని అంటా ఉన్నారు. సర్లే ఇంకొచ్చింటా అంటే అదే ఏదో ఒకటి చెప్తా ఉంటారు. ఇంకా ఆ బాక్సులు తీసి ఇంకా ఆడేసేసి ఇంకా బియ్యం అయితే నీళ్ళు చేస్తా ఉన్నా. ఎత్తుకొని పోతామంటే ఇంకా ఒక గంట తర్వాత ఎత్తుకోపోతే ఇప్పుడే రారులే ఆడిచ్చేవాళ్ళు అని చెప్తున్నారు. గ్రైండర్ ఉండదు కానీ అది పని చేయట్లేదు అనమాట. లే లేటుగా మెదుగుతుంది చాలా, అదే అరిగిపోయినట్టు ఉంటుంది కదా అట్లా అరిగిపోయినట్టు ఉన్నది. ఇంకా ఇంకా మధ్యాహ్నంది కొంచెమే ఉన్నదన్నమాట. రైస్ ఉంటే ఇంకా దాంట్లో వేసేస్తా ఉన్నా. అటుకులు ఉంటే అటుకులు వేసుకోవచ్చు కానీ ఇంకా అటుకులు లేవన్నమాట. ఇంక అందుకోసం అయితే ఇంక బియ్యం అయితే వేసేసున్నా. ఇంకా రైస్ బియ్యంలో వచ్చి కొంచెం అన్నం వేసినాం అనుకో ఇడ్లీ కానీ దోశ కానీ, దోశ అయితే ఎర్రగా కాలుతుంది, ఇడ్లీ అయితే కొంచెం మెత్తగా వస్తుంది అనమాట. ఇంకా బట్టలు వేసున్నా కదా, ఇంకా పొద్దున్నే బట్టలు వేసుంటే ఇంకా బట్టలు అయితే తీసేస్తా ఉన్నాయి. తీసేసి ఇంక మళ్ళీ కూర్చోబెట్టి చదివియాలన్నమాట. లే నా వెనకాలే వస్తూ ఉంటారు, లేదంటే ఇంకా నేను పైకి వచ్చి ఇంకా ఆడ కూర్చోన్నా కొంతసేపు మెట్ల కాడ, మళ్ళీ వచ్చినారు.
సరే అది ఇది మాట్లాడుతామండి, డ్రెస్ వచ్చిందా అది ఇది అని. మొన్నైతే ఏంటంటే మామూలుగా మనం ఆన్లైన్లో అయితే ఇంతవరకు ఒకసారి కూడా నేను మోసపోలేదన్నమాట. మొన్న ఏంటంటే ఒక ఆడామ పెద్ద మోసం చేసేసింది అనమాట. ఆన్లైన్ పేమెంట్ అని చెప్పింది ఇన్స్టాగ్రామ్లో. ఫస్ట్ టైం నేను ఎప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఇంతవరకు అయితే ఏది బుక్ చేసింది లేదు, డ్రెస్ కానీ శారీ కానీ. ఫస్ట్ టైం బుక్ చేసిన త్రీ డేస్లో వస్తుంది అని చెప్పింది, అసలు రానే లేదు. మనీ రిటర్న్ చేస్తాము అది ఇది ఏదేదో చెప్పింది. తర్వాత రాలేదు. నేను ఫోర్ డేస్ సరే ఫోర్ డేస్ అన్నది కదా ఫైవ్ డేస్కి వస్తుంది అనేసి ఫైవ్ డేస్ తర్వాత మెసేజ్ పెడితే రిప్లై లేదు. నా నెంబర్ బ్లాక్ చేసినట్టు అనిపించింది. నేను వేరే నెంబర్ నుంచి అట్లా నా ఇట్లా అడగకున్నా మరి వేరే నెంబర్ నుంచి ఇట్లా డ్రెస్ ఏదో సెలెక్ట్ చేసుకొని కావాలంటే అడ్రస్ పెట్టండి, మనీ వేస్తే వచ్చేస్తుంది అనేసి నేను నేను పంపించినట్టు స్క్రీన్ షాట్ తీసి మీరు ఇంతవరకు పంపించలేదు రాలేదంటే మళ్ళీ అదే రిపీట్. మా సిస్టర్ సెల్ నుంచి చేసిన మనీ వేయమంటుంది చేస్తుంది కానీ నేనని చెప్తే నెంబర్ బ్లాక్ చేస్తుంది. నాకు అర్థమైపోయింది ఇది ఫ్రాడ్ అనేసి. అందరూ అలాగే ఉంటారని కాదు కానీ ఇలా కూడా ఉంటారనమాట. ఇంత కొంచెం అయితే మనీ ప్రాబ్లం ఉండదన్నమాట. ఎక్కువ పెడతా ఉండే వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇంట్లో లేడీస్ అయితేనే రూపాయి రూపాయి ఎత్తి పెట్టుకొని ఏదో ఆశ కొనుక్కోవాలనుకుంటారు. అట్లాంటిది ఆ చెత్తముండ అసలు మోసం చేస్తే ఒక పది రూపాయలు పోయినా ఎంత బాధ కదా. ఎట్లయినా కష్టపడి సంపాదించిన డబ్బులు ఊరికే వచ్చిందైతే పర్వాలేదు. మా అట్లే చేస్తుంది. మళ్ళీ మా ఆశ ఉండి వేరే దాంట్లో స్క్రీన్ షాట్ తీసి ఈ డ్రెస్ కావాలంటే అడ్రస్ పెట్టండి, మనీ వేస్తే త్రీ డేస్లో వచ్చేస్తుంది అని చెప్తా ఉన్నది. ఎంత మో ఆడవాళ్ళు అయ్యండి ఆడవాళ్ళకే ఎంత అన్యాయం చేస్తున్నారంటే అసలు చూడండి. అసలు కాల్ చేస్తే నో రెస్పాన్స్ అనమాట. ఫస్ట్లో ఏంటంటే అది ఇది అనేసి ఏదేదో హామీలు ఇచ్చేసిందనమాట. మా ఆయన కొంచెం లైట్గా తీసుకున్నాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే దీనివల్ల ఎంత గొడవలు అయ్యేది అసలు. ఇలాంటి చెత్త మొహాలు కూడా ఉంటారనమాట, చూసి తీసుకోవాలి. ఇంకా మగవాళ్ళైనా భయపడతారన్నమాట కొంచెం, ఏదన్నా వీళ్ళు గొడవ చేస్తారేమో రిప్లై ఇవ్వాలి పంపించాలి అనేసి. ఇంక వాళ్ళని అయితే ఇంక భయం లేని వాళ్ళు ఇంక అంతే అనమాట. ఇంక సరే పోనీ ఇంకా దానికి వదిలేసుకున్నాం, ఎవరికన్నా బిచ్చం గారికి కాదు అడుక్కునే వాళ్ళకి దానం చేసేసినాం అనుకో, పోనీ వదిలేసి అనేసి ఎట్టితే ఇంకా వదిలేసిన అనమాట. మరి ఇంత మోసాలు అసలు. ఈ ఇలాంటి వాళ్ళ వల్ల ఏంటంటే కొంతమంది పాపం జెన్యూన్గా పెట్టుకొని కష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళు కూడా నమ్మరు అనమాట. సెకండ్ టైం ఏంటంటే అసలు ఇట్లా చేస్తారేమో అనేసి ఎట్లయినా భయం ఉంటుంది కదా. కొంతమంది దాని మీదే బ్రతికే వాళ్ళు ఉంటారు, ఈ చేస్తే పది రూపాయలు వస్తుంది కదా అనేసి. వాళ్ళు తీసుకునే వాళ్ళు ఏంటంటే వీళ్ళు కూడా ఇట్లా చేస్తారనేసి ఇంక వాళ్ళు కూడా జరగదు. ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారనమాట. అర్థమైంది నేను ఏంటంటే ఇంకెప్పుడు ఒకసారి చేయకూడదురా అనేసి ఇంకా ఫిక్స్ అయిపోయినా. పెట్టుకున్నా కూడా క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకునేది బెస్ట్ అనిపించింది అనమాట. క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకోవాలి, రిటర్న్ ఉండేది కూడా పెట్టు పెట్టుకోవడం అనమాట. రిటర్న్స్ కూడా పెట్టుకోవాలి, అది ఏదైనా నచ్చకపోయినా రిటర్న్ పెట్టేసుకోవచ్చు కదా, అదనమాట. నాకు వారం నుంచి అయితే పిచ్చి లేస్తుంది దాన్ని చూ అది పేజ్ చూస్తూ ఉంటేనే. అసలు పేజ్లో పోస్ట్ చేస్తూనే ఉన్నది మళ్ళీ, అసలు ఎంతమందిరా నా మాదిరి మోసపోయినారా అనిపించింది. నేనైతే కొంచెమే పాపం ఇంకా ఎక్కువ అమౌంట్ పెట్టి ఇంకా మంచి అసలు నచ్చినటి అంటే పర్లేదు తీసుకుందామని వాళ్ళు ఉంటారు కదా పాపం, ఇంకెంతమందిని మోసం చేసిందో అనిపించింది. ఇంకా అట్లా ఉంటుంది అనమాట. అది పెడదాం అనుకున్నాను కానీ లింకు నాకే బాధ అనిపిస్తుంది, నేను మోసపోయి నేనే పెడితే బాగుండదు కదా అనేసి అయితే సరే పోనీ బతకపోయినాయి దానికి అట్లా ఉన్నది అనిపించింది. ఇంకా ఢిల్లీ అంట అమ్మాయిది, నేను అడిగాను అనమాట ఎక్కడ అనేసి, ఫస్ట్లో అడిగితే ఢిల్లీ నుంచి అనేసి. ఇంకా అట్లా అట్లా మోసం చేసే వాళ్ళు ఉన్నారు, ఇంక మనం ఏం చేయలేం, మనం జాగ్రత్తగా ఉండాలి ఇంకంతే అనమాట. ఇంకా తర్వాత మన వీడియోలోకి వస్తే ఇంక ఇక్కడ పూరీలేకైతే ఇంకా కుర్మా అయితే చేస్తూ ఉన్నా. నేనైతే శనగపిండి వేయను కుర్మాలో, ఇంకా శనగపిండి వేయకుండా ఇంకా ఉల్లగడ్డతోనే చపాతీకి అయితే కొంచెం పలచగా చేసుకోవచ్చు, ఇంకా పూరి కాబట్టి ఇట్లా ఉన్నిందనుకో సరిపోతుంది అనమాట. ఇంక ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇంకా ఉల్లగడ్డ కాబట్టి కొంచెం తిక్కుగానే ఉంటుంది, కొంచెం కొత్తిమీర వేసి దించేసుకుంటే సరిపోతుంది. లైటింగ్ అయితే కొంచెం డల్గా ఉన్నది, కిచెన్లో లైట్ ఏదో డల్ అయిపోయింది, లైటింగే తెలియట్లే బాగున్నది అయితే అసలు. వీళ్ళు ఏంటంటే చదువుకుంటా ఉన్నారు కూర్చొని, పూరి వేస్తా ఉంటే మనకు పొంగితేనే కావాలి పూరి, పొంగని పూరి అయితే నేను తిన్ను అంటారు. ఎందుకు పొంగవురా అన్నీ పొంగుతాయిరా అంటే, కొన్ని పొంగవు కదా అవి అయితే మాకొద్దు, మాకు పొంగినోటియే పెట్టు మాకిద్దరికి అనేసి. ఇంకా సర్లే అని వేసినా అన్నీ పొంగినాయి. ఎప్పుడన్నా ఒక్కొక్కసారి అవి చపాతీలాగా అప్పలాలాగా అయిపోతూ ఉంటాయి, కానీ ఈసారి అయితే కానీ అన్నీ ఒక్కటి కూడా పోలా, వేసినోటి అన్నీ ఆల్మోస్ట్ పొంగిపోయినాయి. ఎందుకంటే కొంచెం చిన్న చిన్నవిగా రుద్దినాయి ఈసారి అయితే, ఎప్పుడు కొంచెం పెద్దగా రుద్దేదాన్ని, ఈసారి కొంచెం బయట హోటల్ స్టైల్లో పూరి పెడతారు కదా చిన్న చిన్న పూరీలు అట్లే పొంగినాయి. అంటే ఇక్కడ ఏంటంటే పూరికి కూడా కొబ్బరి చట్నీతో తింటారు అనమాట వీళ్ళైతే, కొబ్బరి చట్నీ పెడతారు. నేను మా ఆయన అడిగితే మన సైడు పూరీకి శనక్కాయల చట్నీ కూడా ఇస్తారు కదా, మామూలుగా ఉల్లగడ్డ కుర్మాతో పాటు శనక్కాయలు చట్నీ కూడా ఇస్తారు కదా గట్టి చట్నీ, వీళ్ళు అట్లా మరి కొబ్బరి చట్నీ తింటారు అని అనేవాడు. ఓకే సరే సరేలే అనేసి చన్నా మసాలా ఇది ఉల్లగడ్డ కుర్మా ఇస్తారు, అండ్ ఇవి టెంకాయ చట్నీ ఉంటుంది కదా కొబ్బరి చట్నీ, కొబ్బరి చట్నీ కూడా ఇస్తారనమాట వీళ్ళైతే. ఇంకా ఇంకా అయిపోయినాయి. ఇంకా ఆశ చదువుకునేది ఉన్నదంటుంది, ఇంకా హ్యాండ్ వాష్ చేసుకొచ్చి పెట్టేసుకునింది అనమాట. మా వేడిగా ఉన్నాయి, నేను వేడిగా అయితే తింటాను, మా చల్లగా పోతే నాకు వద్దు అనేసి అయితే ఇంక వాడికి కూడా పెట్టేస్తా ఉంది. ఇంకా హ్యాండ్ వాష్ చేసుకొచ్చి ఇంకా తింటానులేమా అంటా ఉన్నాడు ఆయన. చ తినేసి మళ్ళీ చదువుకుంటాలే అనేసి, వర్క్ ఉందంటే ఎక్కువైతే ఇంక అందుకోసం అయితే ఇంక వేసేసిందే. ఇంక వాడు వచ్చి ఇంకా ఆ పూరి నేను పెట్టుకోను నువ్వే తినాలి అని చెప్తాను, సర్లేరా నేనే తింటానులే అనేసాము. ఇంకా అట్లా ఇట్లా మారుస్తూ తింటా అన్నారు.
సెవెన్ థర్టీ కల్లా పెట్టేసాను అనమాట టిఫిన్ అయితే. ఎప్పుడే ఎయిట్కి అట్లా పెట్టేస్తూ ఉండేదాన్ని. ఈరోజు సెవెన్ థర్టీ కూడా కల సెవెన్ నుంచి మరి లేమా కాలుచు కాల్చుకోమా పూరి కాలుస్తూ అనేసి. ఇంకా సర్లే అనేసి మా ఆయన అడిగితే నేను స్నానం చేసి వచ్చి మళ్ళీ తింటాను, ఇప్పుడే వద్దులే మూత పెట్టేసి అని అన్నారు. ఇంకా సరే బియ్యం ఆడించుకొని రావాలి కదా, సరే బియ్యం ఆడించుకోరాపో తర్వాత ఫ్రెష్ అయ్యేసి తిందులే, ఇంకా వేడిగా ఉంటే బాక్స్లో వేసేస్తాను అనేసి. ఇంకా ఆశ అయితే ఈరోజు బాగున్నాయమ్మా పూరీలు, ఇట్లే చిన్నవి చెయ్యి, రోజు పెద్దవి చేస్తే అవి బాగా రావట్లేదు అనేసి ఆమె. నేను నచ్చినాయి కదా తినేసి తల్లి అంటే తినేసింది ఇంక కూర్చోవడానికైతే. ఇంక తర్వాత ఈయనైతే ఇంకా పిండి ఎత్తుకొచ్చినారు. క్యారీలు మట్టు కడిగేస్తున్నా, వీళ్ళు లంచ్ బాక్స్ మట్టు కడిగేస్తున్నా, మిగతా సామాన్లు ఇంకా ఫుల్గా పడినాయి అనమాట సింక్లో అయితే. ఇంకా ఈ పిండి తెచ్చున్నారు కదా, పిండి వచ్చేసి అంతా అప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టేసేయకుండా కొంచెం మటుకు తీసి ఇంకా బయట పెట్టేస్తాను అనమాట. రేపు పొద్దున్నకి టిఫిన్కి కావాలి కదా, టిఫిన్కి సరిపోయేంత మటుకు ఇంకా పక్కన పెట్టేసి మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. నేను వేసుకుంటే మెత్తగా వేసుకుంటాను అనమాట పిండి, ఇడ్లీకి కానీ దోశకి కానీ రెండింటికి ఇదే కదా. ఇంకా ఈ మెత్తగా వేసుకుంటే ఎక్కువ వీళ్ళు ఏంటంటే అంత మెత్తగా ఆడేవారంట, కొంచెం తెలుస్తూ ఉంటుంది పిండి వచ్చేసి. మా ఆయనకి చెప్తే నువ్వు మేము గ్రైండర్ ఉన్నా కదా, నువ్వు మళ్ళీ కావాలంటే వేసుకో నేను చెప్పినా కూడా వాళ్ళు అట్టే వేస్తారు, నన్ను ఏం చేయమంటావు, పిండి అట్టే కదా ఉంటాయి, నీ మాదిరి నైస్గా వేసుకుంటారా అంటారు. నాకేంటంటే ఎక్కువ మెత్తగా అసలు పట్టుకుంటే అసలు పువ్వు మాదిరి ఉంటుంది, మెత్తగా వేసుకుంటే దోశ వేసినప్పుడు ప్లెయిన్గా వేసినా కూడా క్రిస్పీగా వస్తుంది అనమాట దోశ. ఇడ్లీ కూడా చాలా స్పాంజీగా బాగుంటుంది వేసుకుంటే, రవ్వ ఇడ్లీ లాగా లేకుండా మెత్తగా ఉంటుంది ఇడ్లీ తినడానికైతే. ఇంకా నువ్వు కావాలంటే వేసుకొచ్చుకో, ఇంక వాళ్ళు అట్లే ఆడిచ్చేది నేను చెప్పినాను, లే నువ్వు పోయి ఆడించుకొచ్చుకో పోతే తెలుస్తుంది అంటే కొంచెం దూరంగా వెళ్ళాలన్నమాట, దగ్గర కూడా లేదు. ఇంకా సర్లే అనేసి ఇంకా తీసి పెట్టేసి ఇది పక్కన పెట్టేసి ఇదైతే ఇంకా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంక వీళ్ళంతా తినేసినారు కదా, నేను ఇంకా తర్వాత తిందాం, ఇదంతా క్లీన్ చేసేసి కొంచెం ఫ్రెష్ అయ్యేసి తినాలన్నమాట. చెమటలు కారిపోతూ ఉన్నాయి, ఇంకా సమ్మర్ అంటే తెలిసిందే కదా ఎట్లుంటుందో. ఈడుండేసి ఇంకా సెక్క చేసినా కదా, బెడ్రూమ్లో అయితే చల్లగా ఉంటుంది, అటు సైడ్ నుంచి విండో చల్లగా గాలి తోలుతూ ఉంటుంది. హాల్లో కిటికీ లేదు కదా, గాలి అయితే అస్సలు హాల్లోకి రానే రాదనమాట. కిచెన్లో కూడా వస్తుంది కానీ లైట్గా నేను కొంచెం డోర్ క్లోజ్ చేసేస్తాను, స్టవ్ అయ్యి ఆరిపోతూ ఉంటుంది అనేసి. ఇదంతా ఇంకా బోకులు అయితే కడిగేస్తున్నా, ఇంకా బోకులు కడిగేసి కసువులు కూడా ఇంకా వాళ్ళు పోయి పడుకుంటానే ఇంకా కసువులు తోసేసిన ఇది మొత్తం ఇది క్లీన్ చేసేస్తుంటే సరిపోతుంది. ఇంక మా ఆయన రచ్చ, ఆ స్టవ్ కానీ పోయిందనుకో ఇంకొక స్టవ్వే తీసిను, ఎన్ని స్టవ్లు రెండేళ్ళకి ఒకసారి స్టవ్ తీసేది అనేసి అరుస్తూ ఉన్నాడు, ఇంక వస్తావా రావా అనేసి. అయితే మీరైతే అట్లా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching అండి.